ఇప్పటి వరకు 100 కోట్ల గ్రాస్ కొట్టిన సినిమాల గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. మన ఇండియా నుంచి ఏ సినిమా 100 కోట్లు కొట్టింది, ఆ సినిమాలు ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మన గేమ్ చేంజర్ సినిమా ఏ ప్లేస్లో ఉందో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా మనమైతే వీడియోలో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వెళ్దాం. అంటే టాప్ 1 నుంచి లాస్ట్ గేమ్ చేంజర్ సినిమా ఎక్కడుందో, ఆ కలెక్షన్ ఏడు వరకు వచ్చిందో చూసేద్దాం. ఫస్ట్ ప్లేస్లో పుష్ప 2 291 కోట్ల గ్రోత్ అయితే రాబట్టిందని చెప్పొచ్చు. ఇది డే 1 కలెక్షన్. ఇదైతే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే ఆల్ టైమ్ రికార్డ్. మొట్టమొదటి సినిమా మన ఇండియా నుంచి 250 కోట్ల గ్రోత్ రాబట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప 2. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. విపరీతమైన హైప్ బజ్ అయితే ఈ సినిమా మీద ఉండే కాబట్టి ఇన్ని కోట్లు వచ్చాయి. సెకండ్ వచ్చేసరికి RRR 223 కోట్ల గ్రాస్ అయితే డే 1 కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఇదే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయితే అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. డే 1 అయితే ఊచకోత, ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్, ఒక డైరెక్టర్ రాజమౌళి, చెప్పాల్సిన అవసరం లేదు. మన ఇండియా నుంచి మొట్టమొదటి సినిమా 200 కోట్ల గ్రాస్ రాబట్టిన Bahubali 2. ఈ సినిమా డే 1 వచ్చేసరికి 215 కోట్ల గ్రాస్ అయితే రాబట్టిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అప్పుడు ఇది కూడా ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. అలా పుష్ప, RRR ఇంకా బాహుబలి రిలీజ్ అయినప్పుడు అవి ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా టాప్ 4 వచ్చేసరికి Kalki 2898 AD. ఈ సినిమా డే 1 వచ్చేసరికి 191.5 కోట్ల గ్రాస్ అయితే రాబట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇప్పటివరకు చెప్పిన మూవీస్కి ట్రేడ్కి మేకర్స్కి ఒక 10 ఒక 15 కోట్ల గ్రాస్ మాత్రమే డిఫరెంట్ ఉంది. ఇది మాత్రం గమనించారు మీరు. దాని తర్వాత Salaar, ఈ సినిమా డే 1 వచ్చేసరికి 178 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. దీనికి ఇదైతే మేకర్స్ రిలీజ్ చేశారు. మేకర్స్కి ట్రేడ్కి ఒక 10 కోట్ల గ్రాస్ మాత్రమే డిఫరెంట్ ఉంది, గుర్తించాలి. దాని తర్వాత KGF chapter 2 175 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే రియల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ట్రేడ్కి డిస్ట్రిబ్యూట్కి అంతే వచ్చింది. దాని తర్వాత దేవర, ఇదైతే 100% ఫేక్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. 170 కోట్లు అంటే 172 కోట్ల గ్రాస్ వచ్చింది డే 1 అని రిలీజ్ చేశారు. కానీ డే 1 వచ్చేసరికి 140 కోట్ల గ్రాస్ మాత్రమే ఉంటుంది. అంటే 30 కోట్ల ఫేక్ కలెక్షన్ అయితే దించాలని చెప్పుకోవచ్చు. Leo 148 కోట్ల గ్రాస్, ఇదైతే ఫేక్ కలెక్షన్ కాదు, ఒరిజినల్. డే 1 అయితే 142 కోట్ల గ్రాస్ వస్తే వీళ్ళైతే ఒక 3-4 కోట్లు యాడ్ చేసుకొని 148 కోట్ల గ్రాస్ అయితే దింపారు. ఆదిపురుష్ 140 కోట్ల గ్రాస్, ఇది కూడా రియల్ కలెక్షన్. ఒక 3 కోట్ల గ్రాస్ మాత్రమే యాడ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత సాహో 130 కోట్ల గ్రాస్ డే 1, దీనికి ఒక 5 కోట్ల గ్రాస్ మాత్రమే యాడ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది కూడా రియల్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మన జవాన్, ఈ సినిమా 129 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి 2 కోట్లు యాడ్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాల్లో ఒక 10 ఒక 20 కోట్ల గ్రాస్ మాత్రమే యాడ్ చేసిరు.
అది రియల్ కలెక్షన్ అయితే అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత యానిమల్ 116 కోట్ల గ్రోస్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. డే వన్ అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. డే వన్ ఊచకోత కలెక్షన్స్ ఏంటో చూపించింది అని చెప్పుకోవచ్చు. బాలీవుడ్లో 116 కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు. దీనికన్నా ముందు అంటే సినిమా రిలీజ్ అవ్వకముందు హైపే లేకుండా ఈ సినిమా, కానీ కలెక్షన్స్ ఒక రేంజ్లో అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఓన్లీ సినిమా మీద హైప్ సినిమా ఆ విధంగా ఉంది. దాని తర్వాత పఠాన్ డే వన్ వచ్చేసి 106 కోట్ల గ్రాస్ రియల్ కలెక్షన్స్. దాని తర్వాత గూట్, ఈ సినిమా కూడా ఫేక్ కలెక్షన్ వేయడం అయితే జరిగిందని చెప్పచ్చు. డే వన్ వచ్చేసరికి 126 కోట్ల గ్రాస్ వచ్చిందని వేశారు, కానీ 100 కోట్ల గ్రాస్ మాత్రం వచ్చింది. దాని తర్వాత టైగర్ 94 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత 2.0 ఈ సినిమా అయితే 93 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన గేమ్ చేంజర్ ఈ సినిమా డే వన్ 93 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. వీలైతే 93 కోట్ల ఫేక్ కలెక్షన్స్ అయితే వేయడం అయితే జరిగింది friends. 100% Game Changer cinema day one collection fake 186 కోట్ల గ్రాస్. ఈ సినిమాకి వచ్చింది డే వన్ 93 కోట్ల గ్రాస్ మాత్రమే. ఇది మీరు గమనించారు ఫ్రెండ్స్. ఇది లిస్ట్. గేమ్ చేంజర్ సినిమా అయితే 16th 17th ప్లేస్లో అయితే ఉంది అని చెప్పొచ్చు మన ఇండియా నుంచి. ఇది భయ్య 100 కోట్ల గ్రాస్ రాబట్టిన మూవీస్. దీని గురించి మీరు.